Hello friends, welcome to my channel. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. కడుపుతో ఉన్న వాళ్ళందరికీ గవర్నమెంట్ మనకి మాతా శిశు సంరక్షణ కార్డు ఇస్తుంది. ఇది మనము అంగన్వాడీ కేంద్రంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్డు ఉపయోగాలు ఏంటంటే మనకి గవర్నమెంట్ మనకి ఫుడ్ ఇస్తుంది. అంటే ఎగ్స్, కందిపప్పు, ఆయిల్ అలాంటివి ఇస్తుంది. అలానే ఇక్కడ మనకి మొదటి నెలలో మనకి ఇంజెక్షన్స్, రెండో నెలలో ఇంజెక్షన్స్ ఉంటాయి. మొదటి నెల అంటే మనం ఫస్ట్ మంత్ మనకు తెలియదు కాబట్టి రెండో నెలలో టీటీ ఇంజెక్షన్స్ ఇస్తారు. అలానే మూడో నెలలో కూడా ఇస్తారు కదా. అలానే మగ శిశువు పుడితే మనకి గవర్నమెంట్ 12,000 ఇస్తుంది. అలానే ఆడపిల్ల పుడితే మనకి 13,000 వస్తాయి. ఇది ఎలా అంటే మనకి ఒకేసారి అకౌంట్లో పడవు. మనము అక్కడ అంగన్వాడీలో ఫుడ్ తీసుకుంటూ ఉన్నట్టు మనకి ఉండాలి. అలానే ఒక 2 సార్లు గవర్నమెంట్ హాస్పిటల్లో విజిట్ అయ్యి ఉండాలి. అయితే మనము ఈ అంగన్వాడీ కేంద్రంకి వెళ్ళేటప్పుడు మనం ఏమేమి తీసుకెళ్ళాలంటే గర్భిణీ స్త్రీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, అలానే అడ్రస్ ప్రూఫ్ మనం తీసుకొని వెళ్ళాలి. అక్కడ వాళ్ళే ఈ బుక్ని ఫిలప్ చేస్తారు. ఇక్కడ రాశారు మనకి గర్భిణీ స్త్రీ ఖచ్చితంగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా ఈ బుక్ని ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది అనేసి రాశారండి. అయితే ఈ బుక్ మనమే ఫిలప్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ ఆశా వర్కర్స్ అనే వాళ్ళు ఉంటారు. మనం ఈ ప్రూఫ్స్ తీసుకొని వెళ్తే మన ఫుల్ డీటెయిల్స్ రాస్తారు. ఫస్ట్ ప్రెగ్నెన్సీయా సెకండ్ ప్రెగ్నెన్సీయా రాస్తారు. అలానే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు అయింది, నార్మల్ అయిందా, సిజరిన్ అయిందా, బేబీ హెల్తీగా ఉన్నాడా, ఎంత వెయిట్ అనేది, ఏ హాస్పిటల్లో డెలివరీ అయింది అన్నీ రాసుకుంటారు. ఇక్కడ బాబుకు సంబంధించినవి రాస్తారు. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళవి రాస్తారు. ఇక్కడ బాబువి, ఇక్కడ ప్రెగ్నెన్సీకి సంబంధించింది రాస్తారు మనకి. ఇక్కడ బాబుది అన్నట్టు. ఇలా ఇప్పుడు మనము మంత్లీ మంత్లీ వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు మరి ఇంజెక్షన్స్ తీసుకున్నవన్నీ ఇందులో బుక్స్లో వాళ్ళు ఫిలప్ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ విజిట్ ఎప్పుడో కూడా రాస్తారు. ఇక్కడ కొన్ని జాగ్రత్తలు చెప్తారు. ఇలాంటి సిచ్యువేషన్లో మనము హాస్పిటల్కి ఖచ్చితంగా వెళ్ళాలి అనేది రాస్తారు. ఇక్కడ హాస్పిటల్కి సంబంధించినవి అన్నీ రాస్తూ ఉంటారండి. ఇది బుక్ ఇలా ఉంటుంది. ఇదంతా మనము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఈ బుక్ తీసుకొని వెళ్ళి, అలానే ఒక నోట్బుక్ కూడా తీసుకొని వెళ్తే వాళ్ళు అక్కడ నోట్బుక్లో మన ఇంజెక్షన్స్ ఇచ్చిన, ఏమంటారు ఇంకా ట్యాబ్లెట్స్ ఇచ్చిన అందులో రాస్తారు, చెకప్ చేస్తారు. ఇక్కడ బాబుకు సంబంధించింది ఇది. బాబు పుట్టాక కూడా, బాబు పాప పుట్టాక కూడా మనకి ఇక్కడ బాబుకు సంబంధించింది, పిల్లలకు సంబంధించింది ఇక్కడ రాస్తారనమాట.
ఇది అండి అంగన్వాడీ బుక్ అంటే. ఈ అంగన్వాడీ బుక్ మన ఖచ్చితంగా ఏం రిస్క్ ఉండదు. వాళ్ళు మనకి బ్యాంక్ అకౌంట్ తీసుకొని ఈ కరెంట్ అడ్రస్ ప్రూఫ్ ఇస్తే చాలు. అకౌంట్లో ఒకేసారి రావు, ఒకసారి 2000, ఒకసారి 3000 అలా పడతాయి. డెలివరీ అయ్యాక 5000 అలా వచ్చేస్తాయండి. ఇది కొంతమందికి ఇప్పుడు రాలేవు ఈ కరోనా వల్ల, కానీ తొందరనే వస్తాయి. 1 ఇయర్ అయినా సరే ఖచ్చితంగా వస్తాయి అనేసి చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వాటికి ఆన్సర్ ఇస్తాను. ఓకేనా friends, thank you for watching.